చంద్రబాబు లాంటి విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధిలో ముందుకు దూసుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈనాడు జగన్ లాంటి ఒక సైకో వ్యక్తి ముఖ్యమంత్రి అవటం వల్ల సర్వనాశనం అయిపోయిందని, తిరిగి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. పెదవేగి మండలం కవ్వకుంట గ్రామంలో సోమవారం సాయంత్రం జరిగిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ గ్రామానికి విచ్చేసిన చింతమనేనికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూల జల్లులతో, మహిళల మంగళహారతులతో చింతమనేనికి ఘనస్వాగతం పలికారు. గ్రామ కూడల్లోని స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాల విశిష్టతను ఆయన వివరించారు. టీడీపీ జనసేన ప్రభుత్వంలో మహిళలకు, రైతులకు, యువత సహా అన్ని వర్గాల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తామని, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అండగా నిలుస్తూ వారి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని చెప్పారు. ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన జగన్ నిజస్వరూపం చూసి రాష్ట్ర ప్రజలే కాకుండా ఆఖరికి ఆయన సొంత తల్లి, చెల్లి కూడా దూరం అయ్యారని, మరో డెబ్బై మూడు రోజుల్లో జగన్ ప్రభుత్వం పోయి టీడీపీ జనసేన ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి రానుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి మిల్లుబాబు, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ మంచినేని శ్రీనివాస్, గ్రామ పార్టీ అధ్యక్షులు కొట్టు నరేష్, మాజీ సర్పంచ్ సిహెచ్ గంగాధర్, వెంకటేశ్వరరావు, గణేష్, జనసేన నాయకులు పసుపులేటి భార్గవ్, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు మహేష్ యాదవ్ సహా పలువురు యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంటింటికి ఎవరికి వెళ్ళిపోయాగా వెనక
నేను ఓడిపోయా. నేను
మీరే గెలిచావా? ప్రెసిడెంట్ మీరే గెలిచారుగా.
గెలిచాను, మేము గెలుస్తా, మిమ్మల్ని గెలిపించుకుంటాం మేము.
ఈ సిమెంట్ రోడ్ వేసింది ఎవరు?
మీరే వేస్తారు కాదా మీరే వేస్తారు.
ఈ లైట్లు వేసింది ఎవడు? మరి మీరు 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 ఏం చేశారు చెప్పండి?
ఇప్పుడు కూడా మిమ్మల్ని గెలిపించుకుంటాం మేము.
ఈ ఊళ్ళో ఏం చేశారు?
ఏ మా ఊళ్ళో చెయ్యాలి మీరు మట్టు కంపల్సరిగా గెలిపించుకుంటామండి.
ఈ ఊళ్ళో మాకు ద్రోహం చేశారు ఈసారి.
ఈసారి మీరు చెయ్యాలి, మీరు కమిటీ కావాలి, అన్ని కావాలి, చేసి పెట్టండి.
అట్లాగే
రోడ్లకి ఏమన్నా ఉందండి?
నువ్వు అందరికీ చెప్పాలి.
నీళ్ళు వస్తున్నాయి. అందరికీ చెప్పే బాధ్యత నాది.
ఓట్లు వేయాలి, దెబ్బలాడాలి. ఓట్లు
ఓటేపించాను కంపల్సరిగా.
మనమే.
బాబాయ్, నువ్వు వెనక్కి రావాలి. Sir, okay sir.